ప్రస్తుతం అంతర్జాతీయ మార్కెట్లో రాగి కేవలం ఒక పారిశ్రామిక లోహంగానే కాకుండా భవిష్యత్తు ఆర్థిక వ్యవస్థకు వెన్నెముకగా మారుతోంది. రెండు వేల ఇరవై ఐదులో వెండి ధరలు ఏకంగా నూట యాభై శాతం పెరిగిన నేపథ్యంలో ఇప్పుడు అందరి దృష్టి రాగిపై పడింది. దేశీయంగా రాగి ఉత్పత్తిలో తీవ్రమైన హెచ్చుతగ్గులు కనిపిస్తున్నాయని రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సర్వే చెబుతోంది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో మూడు పాయింట్ ఏడు ఎనిమిది మిలియన్ టన్నులుగా ఉన్న ఉత్పత్తి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి మూడు పాయింట్ ఐదు ఆరు మిలియన్ టన్నులకు పడిపోవడం ఇన్వెస్టర్లలో ఆందోళన కలిగిస్తోంది. గనుల్లో రాగి సాంద్రత సున్నా పాయింట్ నాలుగు నుంచి సున్నా పాయింట్ ఆరు శాతానికి పడిపోవడంతో తక్కువ రాగి కోసం భారీగా తవ్వకాలు జరపాల్సి రావడం ఉత్పత్తి వ్యయాన్ని గణనీయంగా పెంచుతోంది. ప్రపంచవ్యాప్తంగా సాగుతున్న శక్తి పరివర్తన, డిజిటల్ మౌలిక సదుపాయాల విస్తరణ రాగి ధరలకు రెక్కలిస్తున్నాయి. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగం పుంజుకోవడంతో డేటా సెంటర్ల నిర్మాణం పెరిగింది. వీటిలోని కూలింగ్ సిస్టమ్స్, పవర్ కేబుల్స్, జీపీయూల పనితీరుకు రాగి అత్యవసరం. దీనికి తోడు ఎలక్ట్రిక్ వాహనాలు, విండు టర్బైన్ల తయారీలో రాగి వినియోగం అనివార్యంగా మారింది. ఉదాహరణకు ఒక గిగావాట్ విండ్ టర్బైన్ ప్రాజెక్టు కోసమే సుమారు రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు టన్నుల రాగి అవసరమని గణాంకాలు చెబుతున్నాయి. ఈ అపారమైన డిమాండ్ రాగిని రెడ్ గోల్డ్గా మారుస్తోంది. గతేడాది మెటల్ ఇండెక్స్లో రాగి ఇప్పటికే ముప్పై రెండు శాతం వృద్ధిని నమోదు చేసి బుల్లిష్ సంకేతాలు ఇస్తోంది. రాబోయే కాలంలో గ్రీన్ ఎనర్జీ, విద్యుదీకరణ ప్రాజెక్టులు మరింత వేగవంతం కానున్న నేపథ్యంలో సరఫరా, డిమాండ్ మధ్య ఏర్పడిన అంతరం ధరలను కొత్త శిఖరాలకు చేర్చే అవకాశముంది. వెండి తరహాలో నూట యాభై శాతం లాభాలను తక్షణమే ఆశించలేకపోయినా దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు రాగి ఒక సురక్షితమైన, లాభదాయకమైన మార్గంగా కనిపిస్తోంది. సరఫరా అడ్డంకులు ఇలాగే కొనసాగితే రాగి మార్కెట్లో సరికొత్త రికార్డులు నమోదు కావడం ఖాయమని విశ్లేషకులు భావిస్తున్నారు.